అందరికీ నమస్కారాలండి. ఈరోజు భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. నేను దాసరి మల్లేష్, రంగారెడ్డి జిల్లా దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈ సందర్భంగా అంటే దళిత హక్కుల పోరాట సమితి నుంచి ఈ సందర్భంగా దేశ రాష్ట్ర పాలకులకు, దేశ రాష్ట్ర ప్రభుత్వాలకు నేను ఒకటి అడగదలుచుకున్నాను ఫ్రెండ్. ఏది అంటే మనకు డెబ్బై ఎనిమిది స్వాతంత్రం పూర్తయ్యి అలా డెబ్బై తొమ్మిదోకి ఘనంగా వారోత్సవాలు, ఘనంగా స్వతంత్ర దినోత్సవాలు జరుపుకున్నాం. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో స్వతంత్రం అర్ధరాత్రి రెండు వేల నలభై సారీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి స్వతంత్రం వచ్చింది. జెండా మారింది, బ్రిటిష్ జెండా పోయి మన మూవన్నెల జెండా వచ్చింది. పాలకులు తెల్ల దొరలు పోయి నల్ల దొరలు వచ్చారు. ఏ దొరలు వచ్చినా కానీ దేశంలో మామూలు ప్రజానికం మాత్రం వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు అలాగే ఉన్నాయి. ఎందుకంటే డెబ్బై తొమ్మిది స్వతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని గొప్పగా చెప్పుకుంటున్న మనం ఈ రోజుల్లో ఇప్పటికీ కొన్ని కోట్ల మందికి తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోనికి బట్ట లేక, సరైన విద్య లేక, సరైన వైద్యం లేక, సరైన ఉపాధి లేక ఎంతోమంది పేదలు నిరుపేదలు అవుతున్నారు. ఇంకా ధనవంతులు మరింత ధనవంతులు అవుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు కార్పొరేట్లకు వెన్నుగాస్తున్నారు, కార్పొరేట్లకు పథకాలు ఇస్తున్నారు, కార్పొరేట్లకు రాయితీలు ఇస్తున్నారు. కానీ మామూలు ప్రజానికానికి, రైతులకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, వాళ్ళకు సరైన వసతి, సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్ల వాళ్ళు ఇంకా ఇంకా రోజు రోజుకు దిగజారిపోతూ ఉన్నారు. అయితే ఇప్పటికి మన ప్రధానమంత్రి గారు ఈరోజు ఏం చెప్తున్నారు? వికసిత భారత్ అంటున్నారు. అంటే వికసిత భారత్ అంటే వెలుగుతున్న భారత్ అని దాని అర్థం. అంటే వికసిస్తున్న భారత్ అంటే వెలుగుతున్న భారత్ అని దాని అర్థం. ఒక్క మాట చెప్పండి ప్రధానమంత్రి గారు, మీ పాలనలో పదకొండు సంవత్సరాల పాలనలో మీరు పన్నెండు సార్లు జెండా ఎగరేసిండ్రు. ఈ పదకొండు సంవత్సరాల పాలనలో వికసిస్తున్న భారత్లో ఇప్పటికీ ఒకటో తారీఖు వస్తే రేషన్ షాపుల ముంగట లైన్లు కట్టే దుస్థితి ఉంది. అది వికసిస్తున్నట. ఒక మహిళ, ఒక ఆడి మనిషి బయటికి వెళ్తే మళ్ళీ సరైన ఇంటికి వచ్చే నీకు నమ్మకం లేదు, అది వికసిస్తున్నట. ఉపాధి లేదు, ఉద్యోగం లేదు, ఆత్మహత్యలు, హత్యలు ఇవన్నీ ఎన్నో పెరిగిపోతున్నాయి. యువతకు సరైన ఉద్యోగం లేకపోవడం వల్ల పెడ పెడచెవిన పడుతున్నారు. ఏది డ్రగ్స్ అని, గంజాయి అని, రకరకాలుగా దొంగలని, దోపిడీలని ఆ విధంగా పడుతున్నారు. అయితే ఇప్పటికి చూడండి, మనకన్నా వెనక స్వతంత్రం వచ్చిన దేశాల్లో ఉన్నతి దిశలో ఉన్నత దిశలో ఉన్నాయి. ఎందుకంటే అక్కడ యువత అక్కడ ఉన్న టెక్నాలజీ మీద ఆధారి ఆధారి బతి బతికేటట్టుగా ఆ ప్రభుత్వాలు చేస్తాయి. కానీ ఇలా మన మన దేశ యువతను మీరు ఏ విధంగా తయారు చేస్తున్నారు? ఒక మతం రంగు పులిమి యువతకు జై శ్రీరామ్ అని చెప్పి వాళ్ళను మతోన్మాదానికి వైపు తీస్తున్నారు. నేను దేవుడు అంటే తక్కువ అని కాదు, ప్రతి ఒక్కరికి దేవుడు ఉంటాడు, మతం దేవుడు ఇవన్నీ ఆవశ్యకత అవసరమే. కానీ మత ఉన్మాదం ఉండకూడదు అని మనం చెప్పేది. ఆ యువతను పెడద చెవున పట్టకుండా వాళ్ళకు సరైన ఉపాధి, సరైన ఉద్యోగం, సరైన వసతులు కల్పిస్తే అటువైపు పోరు కదా. ఒక్కసారి ఆలోచించండి ప్రతి ఒక్కరు. ఈ మనకన్నా వెనక వచ్చిన స్వతంత్రం వచ్చిన దేశాలు ఏ విధంగా అభ్యున్నతి చెందినాయి, మనం ఏ విధంగా ఎక్కడ మనం ఎటువైపు పోతున్నాం, మన దేశం మనం మన దేశం మన యువత మన ప్రజలు ఎటువైపు పోతున్నాం ఒక్కసారి ఆలోచించండి. అలాగే మన రాష్ట్రంలో ఉన్న కేంద్ర మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రజాప్రభుత్వం అంటున్నాడు ఆయన. మంచిదే, సంతోషమే. ప్రజాప్రభుత్వం పేరుతోన ఇవాళ ఏం చెప్తున్నాడు, మొన్న జూలై ఒకటో తారీఖు నుంచి సన్నబియ్యం ఇచ్చిన పేద జనానికి వాళ్ళు సంపన్నులు అయ్యింది అంటున్నారు. సన్నబియ్యం తినడంతో సంపన్నులు కారండి, వాళ్ళ ఆర్థిక కుటుంబ ఆర్థిక వనరులు పెంచాలి, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించాలి, ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలి. అంతేగాని సంక్షేమ పథకాలు అంటే సంక్షేమ పథకాలు వద్దని నేను అనను. సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ వాళ్ళ కుటుంబ ఆర్థిక వ్యవస్థ పెరిగే విధంగా, మెరుగైన విధంగా, ఆర్థిక వ్యవస్థ మెరుగయ్యే విధంగా వాళ్ళ వసతులు సమకూర్చాలి, వనరులు సమకూర్చాలి. రా చాలా చాలా ఏరియాలో సరైన ప్రాజెక్టు లేక ఇప్పుడు ఇది పేపర్ మిల్లు, పేపర్ కట్టే బొంగు ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ పేపర్ మిల్లు తయారు చేయొచ్చు, సిగరెట్ బండలు ఉన్న తన సిగరెట్ సిమెంట్ కంపెనీలు తయారు చేయొచ్చు. అక్కడ యువతకు ఎంతో అవకాశాలు, ఉపాధి కల్పించవచ్చు. ఎటొచ్చి మేము పథకాలు ఇస్తున్నామని జనాన్ని బిచ్చగాళ్ళ లేక తయారు చేస్తున్నారు. కానీ నేను చెప్పేదంటే జనాన్ని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా డెవలప్మెంట్ చేసే పని చేయండి. ఆర్థికంగా ఫస్ట్ ఆర్థికంగా డెవలప్మెంట్ అయితే తద్వారా ఆటోమేటిక్గా అతను సామాజికంగా, రాజకీయంగా డెవలప్మెంట్ అవుతారు. ఇవాళ ఏమవుతుందంటే కులాల పేరుతో విభజించి పాలించే వ్యవస్థ వచ్చింది. ఆ వ్యవస్థను కొంత పక్కన పెట్టి ఒక ఆర్థికంగా ఆ కులం ఇట్లా పెద్దగా ఆ ఆర్థికంగా ఆ వ్యవస్థ పెద్దగా అయితే అక్కడ కులాలు చూడరు, మతాలు చూడరు, ఏం చూడరు. ఎవరైనా కానీ ఆర్థికంగా ఆర్థిక వసతులు సమకూర్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా మా దళిత జాతికి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న మా దళిత జాతికి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా విద్య, వైద్య, ఉపాధి కల్పనలో ముందు భాగాన మా దళిత జాతికి చేకూర్చాలని కోరుకుంటూ నేను దళిత హక్కుల పోరాట సమితి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను. Friend, thank you.